కాంగ్రెస్ ని మోసం పార్టీ అన్నారు. బీఆర్ఎస్ ఒకప్పుడు ప్రజల్ని మోసం చేసినందుకు ఇప్పుడు అరెస్టులు జరుగుతున్నాయి, అరెస్టులు ఉచ్చు అనేది బిగుసుకుంది అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది కదా.
ఏం లేదు, ఎక్కడున్నాయి ఆధారాలు చూపించాలి కదా. ఎక్కడ ఇవాళ అరెస్టులు అని అంటే ఎందుకు చేస్తావు అరెస్టులు? అది కుట్ర అంతే. ఇవాళ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ప్రజల్ని కాదని ఏ పని చేయలేదు. ప్రజలకు అవసరం ఉన్నది ప్రతి స్కీమ్ కూడా ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏ స్కీమ్ అయినా తీసుకొచ్చింది. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ప్రజల్ని మోసం చేయలేరు. అది రైతు బంధు కావచ్చు, దళితులకు సంబంధించినటువంటి స్కీమ్స్ కావచ్చు, బీసీలకు సంబంధించింది కావచ్చు, మహిళలకు సంబంధించినవి చాలా పనులు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి మీరు ఎక్కడన్నా చూడు, మారుమూల ప్రాంతంలో కూడా కనెక్టివిటీ రోడ్లు కూడా లేకుండే, కానీ వాళ్ళు అవన్నీ కూడా మనం చేసుకోగలిగినాం. ఎవరు చూసినా తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా ఈ 10 ఏళ్ళల్లో 60 ఏళ్ళ నాడు కానీ 60 ఏళ్ళ నుంచి కానీ అభివృద్ధి ఈ 10 ఏళ్ల కాలంలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగిందంటారు. కానీ కేసీఆర్ గారిని చేసినటువంటి తప్పులు నిరూపించును. ఊకే తప్పులు ఇక రేపు పోతారు జైలుకు, మాపు పోతారు అనుకుంటా అనవసరమైన అంటే భయభ్రాంతులు చేసి కేసులు పెడతాము, అరెస్టులు చేస్తామని అంటే బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకుల్ని కావచ్చు, ఏదో ఒక రకంగా భయపట్టిస్తే భయపడతారేమో అని అనుకుంటున్నట్టుంది రేవంత్ రెడ్డి. కానీ వల్ల మీకు తెలుసు, టీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ, ఇవన్నీ కూడా చూసి వచ్చినటువంటి పార్టీ కాబట్టి భయపడవలసినటువంటి అవసరం లేదు కదా. ఏదన్నా ఉంటే ఆధారాలు చూపియు. నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? తప్పుడు కేసులు పెట్టి, తప్పుడు కేసులు బనాయించి ఏదో ఒక రకంగా జైలుకు పంపాలనే ఒక ప్రయత్నం, వెతుకులాట ఉన్నది. ఎన్లు ఇరికిద్దామా, ఏ రకంగా వీళ్ళ లోపలికి పంపిద్దామా, ఏ రకంగా బదనాం చేద్దామా అనేది తప్ప ఇంకొకటి ఏం లేదు.
మరి రాబో ఎన్నికలల్లా, పంచాయతీ ఎన్నికలల్లా బీఆర్ఎస్ అనేది ముందుకు వస్తుంది అంటారా, లేదు అంటే వెనకాలే పడిపోయింది అంటారు మళ్ళీ?
ఏం లేదు. వెనకాల ఎందుకు పడిపోతుంది? ఇప్పుడు ప్రజలు ఎదురు చూస్తున్నారు, మళ్ళీ కేసీఆర్ ఎప్పుడు వస్తాడా, కేసీఆర్ని ఎట్లా గెలిపించుకుందామా అనే దాంట్లో ఉన్నారు. ఒక ఉద్యమ నాయకుడి పరిపాలనే ఈ రాష్ట్రంలో మంచిగా ఉంది, ఆయననే మళ్ళా రావాలి, ఆయననే సరైనటువంటి లీడరు ఈ తెలంగాణకనే భావనతోటి తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను, బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నాయకులని గెలిపిస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా
అంటే ఇప్పుడు వాళ్ళు గెలిచిన తర్వాత మళ్ళా కాంగ్రెస్ లోకి రారన్న గ్యారెంటీ ఉందా? ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా పోయిన సందర్భాలు కనపడ్డాయి విధానం.
బెదిరిచ్చో అదిరిచ్చో ఏదన్నా తీసుకుంటే తీసుకుంటారేమో కానీ ఎవరు పోరు. ఒక నిబద్ధతతోటి వాళ్ళ ప్రజలు గెలిపించినటువంటి వాళ్ళు ఎవరు కూడా వేరే పార్టీకి పోవడానికి సిద్ధంగా ఉండరు, అట్లా పోరు.
అంటే ఇప్పుడు తుల ఉమా గారు ప్రజల మధ్య ఉన్న మనిషి. ఇప్పుడు రానున్న ఎన్నికలు అంటే మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు గడిచిన తర్వాత ఎన్నికలు జరుగుతాయి. ఆ టైంలో బీఆర్ఎస్ నుంచి మీకు ఏమైనా సీట్ వచ్చే అవకాశం ఉంది?
పార్టీ ఏం నిర్ణయిస్తుందో తెలియదు. నేనైతే పార్టీ కోసం పనిచేస్తున్నా ఒక మహిళా నాయకురాలిగా. ఆనాడు కేసీఆర్ గారు నువ్వు పోటీ చెయ్యు అని అంటే పోటీ చేస్తా, లేదు వద్దు నువ్వు పార్టీ కోసం పనిచేయి ఈ బాధ్యతలు ఇస్తా అంటే పార్టీ ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ని మేము ఫాలో అవుతామే తప్ప నాకు నేను నిర్ణయం తీసుకోవడానికి ఉండదు కదా.
ఒకవేళ సీట్ అంటే కేసీఆర్ గారు ఆ సీట్ ఇచ్చారు అంటే అమ్మ నువ్వు ఇక్కడ చెయ్యి అని చెప్తే ప్రజల మధ్యకి వెళ్ళే ప్రయత్నం అయితే జరిగిందంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్తా.
అంటే ఇక రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి మీరు ఎలా సేవలు అందించబోతున్నారు, అలాగే మీరు రాజకీయం అనేది ఎలా మలుపు తిప్పబోతున్నారు?
ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది అనేది చూస్తున్నారు. కాబట్టి నేను ఇవాళ ఎక్కడ పోయినా కూడా గ్రామాలలో పోయినప్పుడు ఖచ్చితంగా మీలాంటి వాళ్ళే మాకు మళ్ళా రావాలి చేయాలి అనేటువంటిది ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వాన్నే తెలంగాణ ప్రజలు కోరుకుంటారు కాబట్టి మళ్ళీ మేము కేసీఆర్ గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకొని రేపు రాష్ట్ర ప్రజల మంచి కోరుకోవాలి, రేపు రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలి అనేటువంటి ఆలోచనతోటి మేమంతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా రేపు టీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడం కోసం మేము సాయశక్తుల కృషి చేస్తాం, ప్రజల దగ్గరికి పోతాము. ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు రేపు మళ్ళీ ఇటువైపు బీఆర్ఎస్ పార్టీని గెలిపించే దశగా వాళ్ళే ముందుకు వస్తున్నారు. ఆ రకంగా మేము మోటివేట్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళిపోవడం, ప్రజల పక్షాన ఉండి కొట్లాడతాం.